హలో అండి అందరికీ, welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. సో మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఇదివరకు చెప్పాను కదా, టూ ఫిఫ్టీ పెట్టి ఒక శారీ తీసుకున్నాను. అలాగే దానికి మీషోలో లేస్ తీసుకున్నానని చెప్పి, సో దానికైతే అటు సైడు ఇటు సైడు స్టిచ్ చేసేసి అంచులు ఫాల్ అనేది స్టిచ్ చేసి దానికి లేస్ అనేది కుడుతున్నాను. ఈ మధ్య వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు ఫ్రెండ్స్ అసలు. ఎందుకంటే దాదాపుగా వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా దాటిపోయింది అనుకుంటా నేను వీడియోస్ చేయబట్టి. సో నా ఛానల్కి ఎలాంటి అంటే ఇంప్రూవ్మెంట్ లేదు. సో దానివల్ల ఏదైనా వీడియో చేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. సో ఎందుకులే సైలెంట్గా ఉంటే పోతుంది అన్నట్టు నేనైతే ఏం అసలు షూట్ చేయలేకపోతున్నా వీడియోస్. సో అంటే మోటివేషన్ అనేది లేదు. సో మా ఆయన కానీ ఎవరైనా అంటే మనకంటూ మోటివేషన్ ఉంటే సో మనం ఏదైనా చేయగలం, అది లేకపోతే ఏముందిలే అన్నట్టు అయిపోతుంది. సో అలాగే ఇక్కడ కూడా నాకు వీడియోస్ చేయాలనే ఇంట్రెస్టే రావట్లేదు. సో ఒక రకంగా నా మైండ్ అంతా ఇదైపోయిందనమాట. సో వీడియోస్ చేయాలి అనే ఆలోచనే లేకుండా అయిపోయింది. అయినా కూడా అప్పుడప్పుడు ఏదో వెక్కిరించినట్టు నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇదైతే ఈ శారీకి లేస్ అయితే చాలా బాగా సెట్ అయింది ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఇదే శారీ మీషోలో విత్ లేస్తో అయితే దాదాపు సిక్స్ టు ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉంది. అది కూడా మంచిగా వస్తుందా రాదా అనే గ్యారంటీ అయితే లేదు. ఈ లేస్ అంతా జరీ లేస్ ఇది. సో దీనికి ఎలాంటి పర్ల్స్ కానివ్వండి, బీడ్స్ కానివ్వండి లేవు. చాలా సింపుల్గా ఉంది. శారీ కట్టుకుంటే లుక్ వైజ్ చాలా బాగుంది. నేను ఇంకా దీనికి బ్లౌజ్ అయితే స్టిచ్ చేయలేదు ఫ్రెండ్స్. స్టిచ్ చేశాక ఒకసారి వీడియో అయితే తీస్తాను. ఇక్కడ వచ్చేసి మేమున్న ఇంటి పక్కన అంటే రోడ్డు, ఆ రోడ్డుకి సైడు ఈ చెట్టు ఉందన్నమాట. ఈ చెట్టులో ఎప్పుడు పిచ్చుకలు అయితే ఉండనే ఉంటాయి. ఇక్కడైతే నేను మనీ ప్లాంట్ అనేది పక్కన నాటాను. ఇది ఈ ఇంట్లోనే ఉండింది, ఈ ఇంటి గల వాళ్ళది, అంటే ఈ ఇంటి ఓనర్ వాళ్ళది ఈ చెట్టు. అలాగే నల్లేరు మొక్క అంటారు కదా, సో అది అది తీసి ఒక ప్లాంట్ అనేది పక్కన నాటాను. సో నేను ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాకైనా తీసుకోవచ్చు కదా అన్నట్టు. అలాగే నేను నాకు చిన్న అలవాటు ఉంది, ఇదివరకు ట్రై చేసేదాన్ని ఇలాగా, ఇప్పుడైతే చేయట్లేదు. కానీ ఎందుకో మొన్న కాడలన్నీ అలాగే ఉన్నాయి కదా అన్నట్టు పుదీనా మొక్కలు అనేటివి నాటాను నేను. అంటే మనం పుదీనా తెచ్చుకుంటాం కదా, సో వాటికి వేర్లు ఉంటాయి, ఆ వేర్లు అనేటివి ఇలా నాటితే అవి ఇగురు వస్తుంది. సో అప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి, అందుకని చెప్పి నాటాను. బాగా ఇగురైతే వచ్చింది, అంటే ఆకులు అయితే వచ్చింది.
ఇక్కడైతే మా ఆయన కూరగాయలు వేసుకొచ్చాడు ఫ్రెండ్స్. ఇక్కడ పక్కనే ఉంది ఒక చిన్న కొట్టు లాంటిది. సో అక్కడికి వెళ్ళి తీసుకొస్తూ ఉంటాడు. కూరగాయలు తెచ్చినప్పుడు మాత్రం ఇవి సర్దుకోవడానికి దాదాపుగా నాకు ఒక రెండు గంటల టైం అనేది పడుతుంది. ఎందుకంటే ఆకుకూరలు, విత్తనాలు ఉంటాయి కదా, సో అలాంటివన్నీ కూడా ఒలిచి పక్కన పెట్టుకుంటూ ఉంటాను. ఇంకెప్పుడైనా నాకు ఇంకా మరీ పని ఏదైనా ఉందనుకుంటే తప్ప మిగతా టైంలో మొత్తం అన్నీ వలిచేసి పెట్టుకుంటాను. సో ఇక్కడ కివీ ఫ్రూట్ అనేది తీసుకొచ్చాడు మా ఆయన. తెచ్చిన తర్వాత తినాలా అనేది కూడా మర్చిపోయి అవి పక్కనే పెట్టేశాడు. నేను చూసి అవి సైడ్ పెట్టాను. ఈరోజు ఏమో తిన్నాడు. అవి మూడో నాలుగో తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. అవి కాస్ట్ కూడా చాలా ఎక్కువ. నేనైతే వాటిని చూడటం ఇది సెకండ్ టైం. ఇది వరకు ఎప్పుడో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. ఇక్కడైతే నేను ఒక చిన్న ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. సో దానికోసం అని చెప్పి నా హెయిర్కి హెన్నా అనేది పెట్టుకుంటున్నాను. ఎందుకంటే హెయిర్ లోపల అయితే లేవు కానీ వైట్ వైట్ హెయిర్ అనేది ఈ సైడ్ అనేది వైట్ హెయిర్ ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. సో అందుకని చెప్పి ఇక్కడ నేను పెడుతున్నాను. నేను ఏ పని చేసినా ఆ పనిలో లడ్డు నన్ను విసుగిస్తూనే ఉంటాడు. సో మర్యాదగా ఒక్క చోట ఉండడు. ఆ రోజు ఏంటంటే తనకి స్కూల్ లేదని చెప్పి ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా నన్ను ఒక్క చోట ఉండనివ్వకుండా, వాడు ఓ చోట ఉండకుండా నన్ను సతాయిస్తూనే ఉన్నాడు. ఓ పక్క నేను ఫోన్ మాట్లాడుతూ, ఓ పక్క నేను ఇక్కడ తలకి హెన్న అయితే పెట్టుకుంటున్నాను. చాలా వరకు ఈ మధ్య వైట్ హెయిర్ అనేది చాలా కంట్రోల్ అయింది ఈ హెన్న పెట్టుకోవటం వల్ల. సో ఆ హెయిర్ అనేది నాకు అది రెడ్గానే ఉంటుంది తప్ప పూర్తిగా వైట్ అయితే అవ్వట్లేదు. కాకపోతే ఏంటంటే కొత్తగా హెయిర్ వస్తుంది కదా, సో దా అదైతే మాత్రం వైట్గానే వస్తుంది కాబట్టి మనం ఖచ్చితంగా దానికి హెన్న అయితే పెట్టుకుంటూనే ఉండాలి. సో అట్లీస్ట్ మనం పది రోజులకు ఒక్కసారి హెన్న పెట్టుకున్నామంటే ఇంకా మనకి లైఫ్ లాంగ్ మనం బ్రతికినంత కాలం కూడా వైట్ హెయిర్ ప్రాబ్లం అయితే అంత ఎక్కువ ఉండదు. సో ఎందుకంటే నేను దాదాపుగా ఒక త్రీ మంత్స్ నుంచి ఇలా ట్రై చేస్తున్నాను. ఒకప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే వెంటనే హెయిర్ డై అనేది తెచ్చుకొని పెట్టుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఎప్పుడూ కూడా నేను అసలు హెయిర్ డైసే వాడట్లేదు. చాలా వరకు హెన్నా అండ్ ఇండిగో పౌడర్ ఈ రెండు మాత్రమే వాడుతున్నాను. నిజంగా నాకు చాలా బాగా సెట్ అయింది ఫ్రెండ్స్. ఇది వరకు వారానికి ఒకసారి పెట్టుకున్నాను. ఇప్పుడైతే టెన్ డేస్కి, ఫిఫ్టీన్ డేస్కి అలా ఒకసారి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి వైట్ హెయిర్ అనేది ఎక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా అది వారానికి ఒకసారి పెట్టుకున్నామంటే ఆ వైట్ హెయిర్ అనేది పూర్తిగా కవర్ అయిపోతుంది. సో తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెట్టుకున్నా సరిపోతుంది, ఓకేనా. సో ఇక్కడ నేను కందికాయలు అనేది ఒలుస్తున్నాను పచ్చివి ఆ కూర కోసం అని చెప్పి. లడ్డు కూడా ఇక్కడ వలుస్తున్నాడు కదా, వాడు ఏం చేశాడంటే కొన్ని తీసుకొని వెళ్ళాడు తినడానికి అని చెప్పి, అవి ముక్కులో పెట్టేసుకున్నాడు. నేను చూసుకోలేదు. వాడికి ముక్కు నొప్పిస్తుందని చెప్పి నా దగ్గరకు వచ్చి అమ్మ అని ముక్కు చూపిస్తున్నాడు. నాకు భయం వేసింది. చూస్తే లోపల అక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఆ పప్పు అనేది ఉంది. సో వెంటనే మా ఆయనకి కాల్ చేస్తే తనని హాస్పిటల్కి తీసుకెళ్ళాడు, ఈఎన్టీ హాస్పిటల్కి. సో అక్కడికి వెళ్తే థౌజండ్ రూపీస్ అక్షరాల ఖర్చు అయిపోయింది. సో ఆ డబ్బు పోయినందుకు కాదు, వాడికి ఏం కాకుండా ఆ పప్పు అనేది బయటకు వచ్చింది. సో అందుకు సంతోషపడాలి. ఇక్కడైతే మేము ఫంక్షన్కి అనేది వెళ్తున్నాము. మైదుకూరు నుంచి కాజీపేట, కాజీపేట నుంచి తుడమల దిన్నె అని మా మేనమామ కూతురు కూతురు మెచ్యూరిటీ ఫంక్షన్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో బయలుదేరాము మేము, అంటే ఫైవ్ థర్టీ అలా బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ అయిపోయింది. సో వీడు ఉన్నాడు కదా పక్కన, నా పక్కన. సో వాడు నా తమ్ముడు, నా బాబాయ్ కొడుకు అనమాట. నా ఓన్ బ్రదర్ కంటే కూడా ఎక్కువ మంచిగా ఉంటాడు మాతో. సో నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు మాత్రం. ఎందుకంటే మా చిన్నప్పుడు మేము మాకు క్రిస్మస్ అంటే మా అవ్వ వాళ్ళ సైడు, మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ సైడు క్రిస్మస్ అనేది చాలా బాగా చేస్తారు. ఆ రోజు మాత్రమే అంటే ఇంటి అల్లుళ్ళు, కోడళ్ళు, సారీ ఇంటి కూతుళ్ళు, అల్లుళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ కలిసి అక్కడ కరుణగిరి సైడు వాళ్ళ ఊరు చాలా బాగా ఉండేది మా చిన్నతనంలో. మళ్ళీ అలాంటి రోజుని నేను మొన్న చూశాను అనమాట. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ రాలేకపోయారు, కానీ వచ్చినంతలో చాలా బాగా అనిపించింది నాకు. దాదాపుగా వన్ థర్టీ వరకు, అంటే మిడ్ నైట్ వన్ థర్టీ వరకు అక్కడే ఉన్నాము. సో మళ్ళీ మా చెల్లికి డ్యూటీ ఉందని చెప్పి ఆ పిల్ల రావాలంటుంటే ఇంకా వచ్చేసాము. అది కాకుండా ఈ వీడు కూడా పనికి వెళ్ళాలి. సో ఇక్కడ చూడండి డ్యాన్స్ వేస్తున్నాడు, మమ్మల్ని భయపెడుతున్నాడు అనమాట. నేను ఆటో అలా పోనిస్తాను, ఇలా పోనిస్తాను, మిమ్మల్ని కింద వేస్తాను అని చెప్పి. సో మాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు, మంచి వ్యక్తి కూడా. సో కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తాడు అప్పుడప్పుడు. ఇది మైదుకూరు బైపాస్లో ఒక టీ స్టాల్ అనమాట. సో అక్కడ ఆగాము టీ తాగుదామని చెప్పి. ఇక్కడ లడ్డు చూడండి, వాడు ఈ మధ్య వీడియోస్ తీస్తుంటే బాగానే యాక్టివ్గా చూస్తున్నాడు, ఏదైనా ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి ఫంక్షన్ దగ్గర ఫ్రెండ్స్, అక్కడ ఎల్లో శారీ కట్టుకుంది కదా ఆమె మా అమ్మ కంటే పెద్ద ఆమె, మా పెద్దమ్మ. సో ఇక్కడ నేను మా వదిన అవి ప్యాక్ చేస్తుంటే వేరే అబ్బాయిని నేను వీడియో తీయమని నేనే అడిగాను. వాడు నాతో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. మర్యాదగా వీడియో తీయరా అని చెప్తే వాడు మొత్తం పెంట పెంట చేసేసాడు. ఏదో ఉండనివ్వలే అన్నట్టు నేను ఈ వీడియో అలాగే ఉంచేసాను. సో అక్కడ మా పెద్దమ్మ మా పైన పంచులు వేస్తుంది. ఇక్కడ అన్నం వడ్డిస్తుంది కదా నిలబడుకొని, ఆమె మా చిన్నమ్మ, అంటే మా అమ్మ కంటే చిన్నమ్మ. ఇక్కడ కనిపించామ మా రెండో పెద్దమ్మ, పెద్ద పెద్దమ్మ చనిపోయింది. సో ఇదే మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, అంటే మొత్తం నలుగురు అనమాట ఇప్పుడు ఉన్నది. ఫస్ట్ పెద్దమ్మ చనిపోయింది, మొత్తం ఐదు మంది. అలాగే మా మామ మా మామ కూడా చనిపోయాడు ఫ్రెండ్స్, చాలా చిన్న వయసులో, షుగర్ ఉండటం వల్ల. నేను చిన్నప్పుడు మా అవ్వ వాళ్ళ ఊర్లోనే పెరిగాను. సో మా వదిన నేను ఇద్దరం కలిసే పెరిగాము అక్కడ. చిన్నప్పటి నుంచి అక్క అక్క అనే అలవాటు. సో దానివల్ల ఇప్పటికీ అక్క అనే పిలుస్తాను. ఆమె కూతురుదే ఇప్పుడు ఫంక్షన్ అనేది. సో మా మేనమామ కూతురు కూతురుది ఇప్పుడు ఫంక్షన్, ఓకేనా. సో ఈ ఫంక్షన్కి వెళ్ళి నైట్ తిరిగి మళ్ళీ టూ థర్టీ టూకి అలా స్టార్ట్ అయ్యాము అక్కడ. ఇంటికి వచ్చేసరికి త్రీ అయింది. ఎందుకంటే అర్ధరాత్రి కదా, ఏమీ తిరగలేదు. సో చాలా స్పీడ్గా వచ్చాడు. ఒక గంట కల్లా ఊరికి వెళ్ళిపోయాము మేము ఆ రోజు. కానీ ఆ రోజు వెళ్ దారి మొత్తము నాకు ఈ కర్నూలు బస్ యాక్సిడెంట్, అలాగే చేవెళ్ళ బస్ యాక్సిడెంట్ ఇవే గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్. నైట్ టైం కదా, సో ఎవరు మాపై ఎలా దాడి చేస్తారో, లేకపోతే మేము నిద్రపోతూ ఏమైనా యాక్సిడెంట్ అవుతుందో, ఇలా టెన్షన్. అదే అంటే మనం ఏదైనా ఒక దాని గురించి ఆలోచిస్తే ఆటోమేటిక్గా అదే మైండ్లో తిరుగుతుంది కదా. సో అలాగే నేను చాలా భయపడ్డాను. నేను మాట్లాడుతూ వాడితో, అంటే ఆ అబ్బాయికి కూడా నిద్ర వస్తుంది, అక్క నాకు నిద్ర వస్తుంది అక్క, ఎక్కడైనా టీ తాగుదామా అని అడిగాడు. కానీ ఎక్కడ టీ షాప్సే లేవు, అన్నీ బంద్ అయిపోయాయి. సో ఇంకా వాడితో నేను వ్యవహారం పెట్టుకొని వచ్చాను. అంటే అది ఏదో ఒకటి మాట్లాడుతుంటే అవతల వ్యక్తికి కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, సో నిద్ర అనేది రాకుండా అలా నేను మాట్లాడుతూ ఏదోలా ఇంటికి వచ్చేసాం. ఏం కన్ను కునికినా కూడా ఏమవుతుందా అన్న భయం అనిపించింది ఫ్రెండ్స్ నిజంగా. ఇక్కడైతే మీషోలో నేను క్లాత్ ఆర్గనైజర్ అని చెప్పి ఇదైతే ఆర్డర్ చేశాను. నాకు సిక్స్ సెల్ఫ్స్ అన్నట్టు చూపించింది దాంట్లో, కానీ ఇక్కడైతే ఫైవ్కి ఫైవ్ కూడా స సరిపోలేదు అనుకుంటా అవన్నీ, ఆ స్టిక్స్ అవి మిగతా అన్నీ ఐటమ్స్ అన్నీ కూడా వచ్చినవన్నీ కరెక్ట్గా ప్రాపర్గా లేవు. సో అందుకని చెప్పి మళ్ళీ రిటర్న్ చేసేసాను నేను దీన్ని. మొత్తం అంతా బాగానే సెట్ చేశాడు పాపం. అన్నీ సరిపోలేదని చెప్పి మళ్ళీ అన్నీ నేనే తీసేయి రిటర్న్ చేసేద్దామని చెప్తే మళ్ళీ అన్నీ విప్పేశాడు. విప్పేసి మళ్ళీ రిటర్న్ చేసేసాను. మళ్ళీ వేరే ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశాను. అది ఎలా వస్తుందో ఏంటో తెలియదు ఇప్పుడైతే, ఇంకా అది వచ్చిన తర్వాత చూడాలి. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. ఇది సిక్స్ హండ్రెడ్ అలా పడింది. అంటే ఒక్కొక్క దానికి హండ్రెడ్ రూపీస్ అన్నట్టు ఇచ్చినట్టున్నారు నాకైతే. కానీ చాలా తక్కువ మోతాదులో అయితే బట్టలు పడతాయి. మరి అంత బెడ్షీట్లు కానివ్వండి, బొంతలు, రగ్గులు ఇలా ఏమైనా పెడదాంలే అన్నట్టు నేను అది తీసుకున్నాను. బట్ వాటికైతే సరిపోవు. ఇలా లడ్డు బట్టలు, బనియన్స్, నైటీస్ ఇలాంటివి అయితే ఓకే పడతాయని అనిపిస్తుంది. సో ఏమో ఏదో ఒక దానికి సరిపోతుంది కదా కదా అన్నట్టు నేను ఆర్డర్ చేశాను. బట్ మంచిగా రాలేదు. సో క్వాలిటీ అయితే బాగుంది, బట్ నాకు అన్నీ ప్రాపర్గా కరెక్ట్గా రాలేదు. సో అందుకని చెప్పి రిటర్న్ అయితే చేశాను. ఇక్కడ లడ్డు చూడండి, వాళ్ళ నాన్న ఏం చేస్తే అది చేయాలంటాడు. ఈ మధ్య లడ్డు అయితే చాలా బాగా మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్, అందుకైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ కనిపించే ప్రోడక్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ కవర్ అనమాట. ఫ్రిడ్జ్కి పైన కవరు, అలాగే లోపల త్రీ షీట్స్ అనేటివి వచ్చాయి. అలాగే మనం హ్యాండిల్ ఫ్రిడ్జ్ తీస్తూ ఉంటాం కదా, అక్కడ కవర్ చేయడానికి ఒక చిన్న అది కర్చిప్ లాగా వచ్చింది. సో అది కూడా ఇలాగే ఉంది, దాన్ని ఏమంటారో నాకు తెలియదు, బట్ వచ్చింది. ఇదో చూపిస్తున్నాను చూడండి, ఇది మనం హ్యాండిల్కి తగిలించడానికి అది. సో ఇవి లోపల వేసే షీట్స్ అనమాట. చాలా బాగున్నాయి. నాకు వన్ ఫిఫ్టీకి ఇవన్నీ వచ్చాయి. ఆ ఒక్క ఫ్రిడ్జ్ పైన వేసే కవరే హండ్రెడ్ రూపీస్కి ఇది వరకు తీసుకున్నాను నేను. వన్ ఫిఫ్టీకి ఇవన్నీ వచ్చాయంటే మేలే కదా, సో అందుకని తీసుకున్నాను. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి, ఓకేనా. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి, ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, thank you, thank you so much.